ఇది మా గార్డెన్లో పూసిన మందార పువ్వు అండి. డార్క్ ఎల్లో మెరూన్ కలర్ అనమాట. మందార చెట్లు నేను చాలా రకాలు వేశానండి. ఎల్లో ఉంది, పింక్ ఉంది, ప్లెయిన్ ఎల్లో ఉంది, అలాగే ఇది బోగన్విల్లా అనమాట. ఇప్పుడు మనం ములగ చెట్టు దగ్గరికి వెళ్ళిపోయి మనకు కావలసిన ములక్కాయలు, ఫ్రెష్ ములక్కాయలు కట్ చేసుకుందాము. ఇది మా చెట్టుకి మొదటి కాపండి. అయినా కానీ మొదటి కాపు ఎక్కువ కాయవు, కానీ ఈ చెట్టు మాత్రం ఫుల్గా కాసేసింది. చాలా అందరికి పంచామన్నమాట. ఈరోజు నేను కట్ చేస్తున్నాను ఫ్రెష్ ములక్కాయలతో మనం ఒక మంచి రెసిపీ అయితే, రుచికరమైన రెసిపీ చేసేసుకుందాము. మనకి ములగాకు వల్ల ములగ పువ్వులు అలాగే కాయలు అన్నీ కూడా మన హెల్త్కి ఎంతో మంచిదండి. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ములగ చెట్టు అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ ములక్కాయలు కోసుకెళ్ళి మనం మంచి రెసిపీ చేసుకుందాం, వచ్చేయండి. ఇవిగండి ములక్కాయలు బాగా పొడవుగా ఉన్నాయి. ఇవి విత్తనాలు ఇంకా రాలేదండి, ఇంకా లావు అవుతాయి అన్నమాట, చాలా లావు అవుతాయి. మేమేంటంటే ఉండలేక కోసుకొచ్చుకోవడమే కానీ ఈ కాయలు ఇంకా లావు అవుతాయి. ఇందులో ఇప్పుడు ఇలా ఉన్నా కానీ ఇందులో విత్తనాలు ఉండవన్నమాట. ఇప్పుడు ఫ్రెష్ ములక్కాయలను ఉపయోగించి మనం మంచి సాంబార్ రెడీ చేసుకుందాం. Hello, welcome to Telugu Ruchulu. నేను మీ సంయుక్త. ఈరోజు మన తెలుగు రుచుల్లో మా చెట్టు ములక్కాయలతో మీకు మామిడికాయ ములక్కాయ సాంబార్ చూపిస్తున్నాను. ఇది సూపర్గా ఉంటుందండి. మనకి రైస్లోకి, ఇడ్లీలోకి చాలా చాలా బాగుంటుంది. ఇక రాగి సంకటి, జొన్న సంకటి అయితే చెప్పే పనే లేదు. ఈ సాంబారు మనం చిక్కగా చేసుకుంటాము, మరి పలచగా అయితే ఉండదండి. మామిడికాయ వేస్తున్నాం కాబట్టి మనం చింతపండు వాడట్లేదు. ఈ మామిడికాయ టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. సాంబార్కి కావాల్సిన పదార్థాలు ఏమో చూద్దాం. ఒక మామిడికాయ తీసుకున్నాను. మనకి ఎంత కావాలో పులుపు మన సాంబార్ని బట్టి వేసుకుందాం. ఒక నాలుగైదు బెండకాయలు, ఒక వంకాయ, ఒక రెండు టమాటా, ములక్కాయలు ఒక మూడు, చిన్న ఉల్లిపాయలు మన ఇష్టం అండి. ఉల్లిపాయలు, ఈ కూరగాయలన్నీ కూడా మన ఇష్టం. క్యారెట్, బంగాళదుంప అవి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నంత వరకు వేస్తున్నాను. ఒక దోసకాయ కూడా తీసుకుందాం. ఇప్పుడు మనం సాంబార్కి ఏమేం కావాలో చూసాం కదండి, వెళ్ళి వెంటనే చేసేసుకుందాం పదండి. ముందుగానే పప్పు నేను ఉడికించి పెట్టుకున్నాను. నాకు ఎంత పప్పు కావాలో సాంబార్కి అంత పప్పు, అందులో కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసి ఉడికించి పెట్టుకున్నాను. మెత్తగా మెదిపేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు సాంబార్ కోసం మనం మట్టి మూకుడు పెట్టుకున్నామండి. ఆయిల్ వేసేసుకున్నాం. మనకి పప్పు ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి మనం ఫస్ట్ తాలింపు పెట్టేసుకున్నాం. తాలింపు దినుసులు, ఎండుమిరపకాయలు, దంచిన వెల్లుల్లి, వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. మనం మజ్జిగ చీల్చుకున్న పచ్చిమిర్చి, కొంచెం ఇంగువ కలుపుకోవాలండి. ఫ్రెష్ కరివేపాకు. సాంబార్లోకి ఎప్పుడైనా కరివేపాకు ఎక్కువ ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి. ఈ తాలింపు వేగిన తర్వాత మనం ములక్కాయలు, ఉల్లిపాయలు మాత్రం వేసుకుందాం.
తర్వాత ములక్కాయలు వేసేసుకుందామండి. చెట్టుకు కోసిన ఫ్రెష్ ములక్కాయలు, కొంచెం పసుపు. మనకి ములక్కాయలు ఉల్లిపాయలు త్వరగా మగ్గటానికి కొంచెం ఉప్పు. ఇది కొంచెం మగ్గిన తర్వాత మనం ములక్కాయలు కొంచెం మగ్గిన తర్వాత ఆయిల్లో మిగతా కూరగాయలు వేసేసుకుందాం. ఇవ్వండి. ఇప్పుడు మనం బెండకాయ ముక్కలు, ఒక వంకాయ ముక్క, టమాటా వేసేసుకుందాం. ఒకటే ఒకటి, ఇది కూడా మా చెట్టుదే. బెండకాయలు టమాటాలు రెండు వేసేస్తున్నానండి. మనకి మామిడికాయను దోసకాయ కాసేపాగు వేసుకుందాం. ఈ ముక్కలు మగ్గవు, లేకపోతే మనం ఇప్పుడే వేసేసుకున్నాం అనుకోండి మామిడికాయ పులుసు దోసకాయ పులుసుకి మనకి ఈ ములక్కాయలు ఉడకవన్నమాట. అందుకోసం మనం తర్వాత వేసుకుందాం. ఇది కొంచెం వేగాలండి. ఉప్పు అన్నీ వేసుకున్నాం కాబట్టి త్వరగానే వేగుతుంది. ఈలోపు మనం మామిడికాయ దోసకాయ కట్ చేసుకుందాం. ఇప్పుడు మనం వేగిన ముక్కల్లో దోసకాయ అలాగే మామిడికాయ వేసేసుకుందాం. టెంక కూడా వేసానండి, టెంక కూడా బాగుంటుంది. ఈ మామిడికాయ మనకి కరిగిపోవాలి. ఈ సాంబార్ మనకి అయ్యేలోపు మామిడికాయ ముక్కలు చాలా వరకు కరిగిపోతాయండి. కరిగే మనకి పులుపు సాంబార్కి పట్టిద్ది అనమాట. ఇది సాంబార్ కారం అండి. ఇదే నేను అన్ని కూరలకు కూడా వాడతాను. మనకి తెలుగు రుచుల్లో వీడియో కూడా ఉంది, ఇష్టమైతే చూడండి. కావలసినంత కారం నేను ఒకటిన్నర స్పూన్ వేసాను. మనం ఇంకా మళ్ళీ తాలింపు వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇప్పుడే వేసేసుకున్నాం కదా. మనకి ఆల్రెడీ ముందుగా పప్పు ఉడికించి పక్కన పెట్టుకున్నాం కాబట్టి తాలింపు వేసుకొని చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పు వేసేసుకున్నాం. మనం చిక్కగా తినాలనుకుంటే పప్పు కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదు మనకు కొంచెం లూజ్గా మరీ లూజ్గా కావాలి, చాలామంది లూజ్గానే తింటారు, చిక్కగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. చిక్కగా కావాలంటే పప్పు ఎక్కువ వేసుకోండి, లేదు లూజ్గా కావాలంటే వాటర్ ఎక్కువ వేసేసుకోండి, అంతే. ఇప్పుడు మొత్తం మనం కలిపేసుకొని మనకు కావాల్సిన వాటర్ అయితే పోసేసుకుందాం. పప్పులో నేను ఉప్పు వేయలేదండి, ఒట్టిగా పసుపు ఆయిల్ వేసి ఉడికించాను అనమాట. ఉడికించి మెదిపి పక్కన పెట్టేసుకున్నాను. మనకి సాంబార్కి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ వేసేసుకోవచ్చు. మామిడికాయ దోసకాయ వేసిన తర్వాత తాలింపు తాలింపులు వేసిన తర్వాత మనకి మగ్గాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే వాటర్ వేస్తాం కాబట్టి వాటర్లో మగ్గిపోతాయి. వాటర్ వేసేస్తున్నా. నాకు పప్పు వేసుకున్న పప్పును బట్టి కూరగాయ ముక్కలను బట్టి నాకు ఎన్ని కావాలి, నేను చిక్కగా చేసుకుంటాను కాబట్టి నాకు ఎన్ని కావాలో అన్ని వేసేస్తున్నా.
సాంబార్లో ఒకటిన్నర లీటరు వాటర్ అయితే వేసానండి.
ఇది మరిగేలేక ఇంకా చిక్కగా అవుతుంది అనమాట. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు వేసేసుకుందాం. ఇప్పుడు ఇంకొంచెం కరివేపాకు వేస్తున్నానండి. మరిగేటప్పుడు మంచి వాసన వస్తుంది అనమాట. ఇది మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని మనకి సాంబారు సాంబార్ ఒకసారి చూద్దామండి ఎంతవరకు వచ్చిందో.
సాంబార్లో మనం వేసిన కూరగాయ ముక్కలన్నీ మగ్గిపోయినాయండి. ఒక్క దోసకాయ మాత్రం ఇంకా కొంచెం పచ్చిగా ఉంది. మనం ఇందులో చింతపండు పులుసు అస్సలు వేయట్లేదు, ఒట్టి మామిడికాయతోనే చేసుకుంటున్నాము. మామిడికాయ కూడా ఈ సాంబార్లో ఉడికి కరిగిపోద్ది అనమాట.
పులుసు మనం వేయం కాబట్టి అయ్యే ఉడికి మొత్తం గుజ్జు గుజ్జు అవుతుంది, మామిడికాయ ఇందులో కలిసిపోతుంది. ఇంకొక ఐదు నిమిషాలు ఉంచేసి మనం ఆఫ్ చేసుకుందాం. ఇక మనం దీన్ని తాలింపు గీలింపు ఇంకేం పెట్టే పని లేదు, మనం అన్ని ముందే పెట్టేసుకున్నాం. ఒక ఐదు నిమిషాల నుంచి ఆఫ్ చేస్తాం. సాంబార్ ఒకసారి చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర అండి ఒక కట్ట మొత్తం వేస్తున్నాను నేను. బెల్లం అండి, బెల్లం కంపల్సరీ వేసుకోవాలి. బెల్లం వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట సాంబార్కి.
మనకి మామిడికాయ కూడా చాలా వరకు కరిగిపోయిందండి. అట్లా ముక్కలు ఇష్టం లేని వాళ్ళు మిక్సీ జార్లో వేసి కూడా పేస్ట్ కూడా వేసుకోవచ్చు మామిడికాయ.
స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇదిగండి ములక్కాయ మామిడికాయ సాంబార్ అండి. ఇందులోకి కాంబినేషన్గా ఎగ్ ఫ్రై. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుంటానండి. బాయ్.
హాయ్ వ్యూవర్స్, ఇవాళ మీ మా ఇంట్లో స్పెషల్ ఇదిగోండి మామిడికాయ ములక్కాయ చిటికాయ. మీ ఇంట్లో చిటికాయ ఉందని వేసింది, దాంతో సాంబారు, దాని కాంబినేషన్గా ఎగ్ ఫ్రై. చూసారా, ఇది కూడా రెండు కాంబినేషన్ బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం. ఇదిగోండి, అడ్జస్ట్ చేద్దాం. వేడి వేడి hot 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 piping hot. ఇప్పుడు అసలుకే వర్షాకాలం, బయట వర్షాలు, ఈ చల్లదనానికి వేడి వేడిగా సాంబారు విత్ మునక్కాయలు ప్లస్ ఎగ్ బాగుంది. ఇదిగోండి దోసకాయ ముక్క కూడా. Let us taste now. వేడి మునక్కాయ మామిడికాయ.
ములక్కాయ మామిడికాయ.
అబ్బో, ఇదిగోండి టేస్ట్ చేస్తున్నాం. సాంబారు ఉల్లిపాయ చిన్నది.
బాగుందండి, బాగా కుదిరింది. ఎట్లయినా కుండలో చేస్తేనే ఆ టేస్టే వేరండి. మన గిన్నెల్లో కన్నా ఇలాంటి కుండల్లో, ఎర్రకుండల్లో చేసుకుంటే ఆ టేస్ట్ కమ్మదనం వేరు. బాగుందండి. ఇది కూడా ఇంకొకటి ఎగ్గుతోటి ఎగ్ కమ్మగా ఉందండి, కుదిరింది అన్ని. దోసకాయ మొక్క ఇది కూడా రుచి బాగుంది.
మామిడికాయ పులుసు సరిపోయిందా?
సరిపోయింది. అసలు
మామిడికాయలు టేస్ట్ చేయమని చెట్టు.
అన్న కూడా బాగా టేస్ట్గా ఉంది, తీపిగా ఉంది. అంటే టేస్ట్ అంటే రుచిగా ఉంది, బాగా రుచిగా ఉంది. చూశారు కదండి వాళ్ళ వంటకం. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ చేసుకోండి. బాగుంటే ట్రై చేసుకొని మెయిన్ వీడియోలో అభిరామ్ కిచెన్, TELUGU RUCHULU రెండిట్లో ఉంది, అక్కడ వాచ్ చేయండి. Thank you, bye.